ఈరోజు మొట్టమొదటిసారిగా నేను కలెక్టర్ ఆఫీస్కి వచ్చి సంగారెడ్డి రెస్పెక్టెడ్ కలెక్టర్ మేడంను కలవడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న అవినీతిని ఎక్స్పోజ్ చేశాను. నేను ఏ విధంగా అమెరికాలో సొసైటీ పెట్టి నాకు వచ్చిన డబ్బు, స్పీచ్ ఇస్తే 42 కోట్లు, పెద్ద కాన్ఫరెన్స్లో 2,75,000 కోట్లు వచ్చిన డబ్బుతో, సొంత డబ్బుతో ఇండియాలో సదాశివపేటలో దాదాపు 1200 ఎకరాల్లో రెండు ప్లేసుల్లో కలిపి చారిటీలు ఏ విధంగా పెట్టాం. ఈ చారిటీ సిటీని ప్రపంచంలో ఉన్న ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, దేశంలో ఉన్న ముఖ్యమంత్రులు, క్యాబినెట్ మినిస్టర్స్, స్పీకర్ బాలయోగి లాంటి గవర్నర్లు, ఇక్కడ దాదాపు 53,000 మంది అనాథులను, వితంతువులను ఉచితంగా పోషించడం జరిగింది. ఒక రూపాయి తీసుకో. మరి ఈ రోజు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? రెండు కారణాలు. ఒకటి, నా చారిటీకి ఉన్న పర్మిషన్స్ దుష్టులు, దుర్మార్గులు, పాత రాజకీయ నాయకులు క్యాన్సిల్ చేయడం. రెండు, ఇక్కడ ఇల్లీగల్గా కొంతమంది నా సొసైటీ ల్యాండ్స్ని అమ్మి నా మిత్రుడు, మా చారిటీ సిటీ మేనేజర్ మోహన్ దాస్ మీద ఫిజికల్ అటాక్ చేస్తే ఎస్పీ రూపేష్ గారికి నేను కంప్లైంట్ ఇచ్చాను. 307 అంటే అటెంప్ట్ టు మర్డర్ అండి. ఇదిగోండి వీడియో. 307 పెట్టుకుంటే ఏయో కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయలేదు, అది కూడా చెప్పాను. 120 మంది రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్. ఈ రోజు నాతో ఉన్న టీంలో ఒకరు 94లో ఇక్కడ చీఫ్ సెక్రటరీ ఐఏఎస్ కలెక్టర్ రోషే గారు ఈ రోజు మా పార్టీలో మెంబర్, చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయ్యి మొన్న జగ్గారెడ్డి గారు వచ్చి ఆయన ముందు నిలబడి వందనాలు చెప్పారు. నేను అడిగాను, మీకు జగ్గారెడ్డి కనెక్షన్ ఏంటి సార్ అంటే, అరే నేను సార్ పెద్ద ఆయనండి, సార్ ఇక్కడ కలెక్టర్గా చేశారు సంగారెడ్డిలోని. అలాగే వెంకటేశం 2005 నుంచి 8 కలెక్టర్, పాలుగారే నా ఇన్స్పిరేషన్ అని ప్రాపర్టీలు కాపాడారు. మేడంకు ఒక సుప్రీంకోర్టు సైటేషన్ ఇచ్చాం ఇక్కడ ఇప్పుడున్న కలెక్టర్ మేడంకి. ఏమని? డబల్ రిజిస్ట్రేషన్ అయిని కలెక్టరే క్యాన్సిల్ చేయొచ్చు, గవర్నమెంట్కి పవర్స్ ఇచ్చారు సుప్రీంకోర్టు. దాదాపు ఒక 17 నుంచి 30 ఎకరాలు డబల్ రిజిస్ట్రేషన్ అయ్యాయి, అవన్నీ క్యాన్సిల్ అయిపోతాయి అక్టోబర్ 2 లోపుని. ఎవరైనా సొసైటీ ల్యాండ్ నా తరపుని మేము బంధువులు వండి, మిత్రులు వండి, కోఆర్డినేటర్లు వండి అని నా ఫోటో చూపించి ఎవరైనా అమ్మడానికి ప్రయత్నిస్తే మీరు కొనకండి. కొనడానికి ప్రయత్నించి కొంటే రూపాయి మీకు మిగలదు. ఎవరైనా ఇలాంటి వాళ్ళు చంపడానికి ప్రయత్నిస్తే నేను థర్డ్ బటన్ నొక్కి రాజశేఖర రెడ్డిని ఏడుగురిని పైకి ఎలాగ పంపించానో ప్రాపర్టీలు దోచుకునే వాళ్ళని మిమ్మల్ని కూడా పైకి పంపిస్తా. కమాన్ ఖబర్దార్. నేను సంగారెడ్డిలో మీ పిల్లల భవిష్యత్తుకు ఉచితంగా నేను చారిటీలు చేస్తాను సార్, thank you అని ఇప్పుడు మిత్రులు ఏ విధంగా ప్రేమతో పేర్లు కూడా వారికి తెలియదు, గౌరవించారు. ఎందుకు? నేను చేస్తున్న చారిటీలు బట్టి. కనుక రేవంత్ రెడ్డి తమ్ముడు ఏది ఆ లెటరు, ఆ లెటర్ కూడా మేడం కలెక్టర్కి ఇచ్చాం. ఎందుకంటే తమ్ముడు రేవంత్ రెడ్డి 3 రోజులైంది అమెరికా నుండి విదేశాల నుండి తిరిగి వచ్చి, ఖాళీ చేతులతో తిరిగి వచ్చారు. డిసెంబర్ 3లో రేవంత్ రెడ్డి తమ్ముడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అందరూ కలిసినప్పుడు, సార్ నేను ముఖ్యమంత్రి అయితే సమిట్ పెడదాం, జాబులు తెద్దాం, కంపెనీలు సాధిస్తాం, చాలా కృషి చేశాను నా వంతు, దేవుడు ఆయన ముఖ్యమంత్రి చేశాడు, చాలా సంతోషించాను. 9 నెలలు అయింది రేవంత్ రెడ్డి తమ్ముడు ముఖ్యమంత్రి అయ్యి. నెలకొక ట్రిప్ వేద్దాం, నెలకొక 10-20 కంపెనీలు తీసుకొద్దాం. ఎందుకంటే ప్రపంచంలో 2891 మంది బిలియనీర్లు, నన్ను తెలియని వారు ఒక్కరు లేరు. ప్రధానమంత్రినైనా తెలియదు కానీ అందరికీ నేనంటే గౌరవం, అందుకే లక్షల కోట్లు ఇచ్చారు. కానీ ఎందుకో ఆ రేవంత్ రెడ్డితో ఉన్న చుట్టుపక్కల ఉన్న మిత్రులు ఇప్పుడు ఫోన్ ఆన్సర్ చేయొద్దు, వెళ్ళొద్దని. మరి జైపాల్ రెడ్డి అంటారు మీరు నాకు ఇన్విటేషన్ పంపలేదని. జైపాల్ రెడ్డి నెంబర్ 8790900009కి ఈ ఇన్విటేషన్ పంపించాం, మీడియా మాధ్యమంగా చెప్తున్నాం. అది సీఎం జైపాల్ రెడ్డి, అది సీఎం ఆఫీస్కే డైరెక్ట్ గా సీఎం గారి అసిస్టెంట్ జైపాల్ రెడ్డికి పంపించాం. అలాగే లేటుగా రావడం తప్పు, వీళ్ళు 11కి వచ్చారు, వచ్చిన తర్వాత డిస్టర్బ్ చేయడం తప్పు. అది రేవంత్ రెడ్డి ఎవరు చిట్టా ఎంత ఉందో, తలలో ఎన్ని ఎంట్రుకలు ఉన్నాయో లెక్క పెట్టే కెపాసిటీ దేవుడు నాకు ఇచ్చాడు. తమ్ముడు రేవంత్ రెడ్డి బాగా ఆలకించు, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే నువ్వు బెస్ట్ సీఎం అవుతావు, లేదా నువ్వు వరస్ట్ సీఎం అవుతావు. అక్టోబర్ 2ని సమిట్ పెడదామని నువ్వు వీడియో ఇచ్చావు. నీ చీఫ్ సెక్రటరీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అందరూ ఉంటుండగా ఎంతో ఎంజాయ్ చేశాను. జనవరిలో నువ్వు వీడియో ఇచ్చావని ఎంతమంది పెద్దోళ్ళతో మీటింగ్ పెట్టానో నీకు అక్టోబర్ 2ని చూపిస్తా. నీ చుట్టూ ఉన్న పిశాచికులు లేదా నీకు ఇచ్చిన సలహాదారులు నిన్ను రాష్ట్రాన్ని బాగు చేయకుండా పాడు చేస్తున్నారు. 9 నెలలు అయింది నువ్వు సీఎం అయ్యి, ఏం తీసుకొచ్చావు కంపెనీలు? దాదాపు 60 లక్షల మంది నిరుద్యోగులు, ఉద్యోగాలు ఇవ్వగలవా? రుణమాఫీ చేయగలవా? 7.5 సెప్టెంబర్ 1 లోపుని లెటర్ ఇవ్వాలి. అక్టోబర్ 1, 2, 3 ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అమెరికా రావాలి. 3 డేస్ నా ఖర్చులతో ఆయన టీము 5 మెంబర్సా 10 మెంబర్స్ వస్తారో, స్పెషల్ ఫ్లైటా ఎమిరేట్స్ ఫ్లైటా, మంచిగా లాస్ ఏంజలస్లో సమిట్. వారిని ఈరోజు రేపు ఎప్పుడు కలమంటే అప్పుడు కలుస్తాను. రాని పక్షాన్ని చూస్తారు కదా, ఏ బటన్ నొక్కుతాననేది ఇప్పుడు మీకు చెప్పిస్తే ఎలాగా? 3 బటన్లు నొక్కుతానేమో, ఒక బటనే నొక్కుతానేమో, ఆయన మాజీ ముఖ్యమంత్రి అవుతారేమో. ఆయన తీసుకున్న స్టెప్ను బట్టి నేను స్టెప్స్ తీసుకుంటా. సామదాన భేద దండోపాయం నేను నేర్చుకుని రాజశేఖర రెడ్డి నా పాద పూజ చేశారు ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా ఎంతో గౌరవం ఇచ్చారు, మీరు రిపోర్ట్ చేశారు. 2005 డిసెంబర్ 13 శిల్పకళా వేదికలో చంద్రబాబు నాయుడు గారు, ఆయన, గవర్నర్ సిందే వీళ్ళందరూ నేను వెళ్ళిన దాకా వెయిట్ చేశారు అక్కడ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!